Welcome to our day three devotional journey. So ఎవరైతే మా day one, day two videos miss అయ్యారో దాన్ని మా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు ఈ జర్నీ ఏంటో, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారో స్టార్ట్ అయింది. బట్ క్విక్ గ్లిమ్స్ కోసం ఈ ట్రిప్ వచ్చేసి హైదరాబాద్ నుంచి చెన్నైలో ఉన్న టెంపుల్స్ కవర్ చేసుకుంటూ వెళ్ళినటువంటి ట్రిప్ అండి. సో మీరు కూడా ప్రీవియస్ వీడియోస్ ఎంజాయ్ చేయండి. ఈ వీడియోని కూడా లాస్ట్లో చూడండి. ఈ స్పెసిఫిక్ వీడియో లెంత్ ఉండొచ్చు, because ఉన్న జర్నీలు అన్నిటితో కంపేర్ చేసుకుంటే ఈ డే యొక్క జర్నీ లాంగెస్ట్ అండి. సో ఖచ్చితంగా వీడియోని ఎండ్ దాకా చూడండి, చాలా ప్లేసెస్ కవర్ చేస్తాము. సో మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. So let's start our beautiful journey and video. So మన జర్నీని మనం డే టూ అరుణాచలంలో హాల్ట్ చేసామండి. సో చెప్పినట్టు ఈ పర్టిక్యులర్ జర్నీ ఈ డేది లెంత్ ఉందండి, because చాలా ప్లేసెస్ కవర్ చేయాలి అండ్ మనం నెక్స్ట్ వెళ్దాం అనుకున్న ప్లేస్ కూడా డిస్టెన్స్ కూడా ఎక్కువ ఉందండి. సో మేము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేసి స్టార్ట్ అయిపోయాము. సో సిక్స్ ఓ క్లాక్ లేసి త్రీ అండ్ హాఫ్ అవర్స్ జర్నీలో మనం ఈ ట్రిప్ మెయిన్గా దేనికి స్టార్ట్ చేసాము, డే వన్ వీడియోలో చెప్పాను కదా, రంగనాథ స్వామి టెంపుల్ కోసం, శ్రీరంగంలో ఉన్నటువంటి టెంపుల్ కోసం అండి ఇదంతా. సో ఈ డేలో మనం ఆ టెంపుల్ కవర్ చేయబోతున్నాము. సో అరుణాచలం నుంచి ఇది త్రీ అండ్ హాఫ్ అవర్స్ డ్రైవ్లో ఉందండి. సో మేము మధ్యలో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని శ్రీరంగానికి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ మాకు లెవెన్ అయిపోయింది. టెంపుల్ ఎంటర్ అయిపోయామంటే అసలు బయట నుంచి ఆ వైబే వేరండి చెప్పాలంటే. ఆ ప్లెజెంట్నెస్, ఆ కామ్నెస్, ఆ శ్రీరంగ గోపురం, ఒక డిఫరెంట్ ఆర్కిటెక్చర్. ఎంత పెద్ద గోపురం అంటే ప్లస్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు చూస్తే మీరు మీరే అంటారు ఎంత అద్భుతంగా ఉంటుందో అద్భుతంగా ఉంటుంది. బయట నుంచే ఆ అందాల్ని మనము మాటల్లో చెప్పేది కాదు. సో మేము లోపలికి వెళ్ళాము, చూస్తే చాలా అంటే చాలా రష్ ఉంది. ఏంట్రా బాబు ఏం చేద్దాం అనుకుంటుంటే అక్కడ ఎంక్వైరీ చేస్తే లక్కీగా మాకు తెలిసింది ఏంటంటే మల్టిపుల్ దర్శనాలు ఉన్నాయి. ఫ్రీ దర్శనం ఉంది, ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంది. లక్కీగా ఏమైందంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనంలో రష్ లేదు. సో చెప్పాను కదా మనకు చాలా టెంపుల్స్ కవర్ చేయాలి, టైం కూడా తక్కువ ఉంది కాబట్టి మేము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసేసుకొని వెళ్ళిపోయాము. వేరే దర్శనాలతో కంపేర్ చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి. దీంట్లో మాటలు రాంది కన్నీళ్ళు తెప్పించినటువంటి స్వామివారి అలంకరణ, స్వామివారి విగ్రహం అండి. సో గర్భగుడిలోకి ఎంటర్ అయినమ్మటే అసలు మాటలు చెప్పలేం, ఒక తెలియని ఫీలింగ్ అండి. స్వామివారు మొత్తం రూము, స్వామివారిని చూడాలంటే ఇటు తల తిప్పి లెఫ్ట్ నుంచి రైట్ వరకు స్వామివారే కనబడుతూ ఉంటారు. సో మనం ఉండే అక్కడ అట్లీస్ట్ ఆ థర్టీ సెకండ్స్ కూడా మొత్తం నీట్గా చూసుకోవాలి. సో ఎవరైనా వెళ్తున్నారంటే ఖచ్చితంగా గర్భగుడిలో ఎంటర్ అయినా మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. మీరు ఫస్ట్ లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేసుకుని రైట్ వరకు చూడాలి. స్వామివారు అంత పెద్దగా ఉంటారు. ఆ స్వామివారి విగ్రహం అనుకోండి, అలంకరణ అనుకోండి, చాలా ఆ అనుభూతిని చెప్పలేని మాటల్లో. బయటికి వచ్చేసి అలా కూర్చుంటే కళ్ళ నిండా ఆ స్వామివారి విగ్రహమే కనబడుతుంది. అండ్ ఈ ట్రిప్ చెప్పాను కదా, మెయిన్గా హోషత్ వాళ్ళ నాన్నమ్మకి ఒక డ్రీమ్ ట్రిప్. తనైతే ఒక జోన్లో ఉండిపోయారు. ఆ హ్యాపీనెస్ని, ఆనందాన్ని మొత్తం కొంచెంసేపు అక్కడ అట్లా కూర్చొని ఎన్నో సంవత్సరాలు పట్టింది ఒక్కసారి ఆ స్వామివారిని చూసేసరికి పాత జ్ఞాపకాలు, స్వామివారి విగ్రహం యొక్క దర్శనం అన్నీ స్మరించుకుంటూ చాలా చాలా ఆనందంగా ఉన్నారు ఆ హోషత్ వాళ్ళ నానమ్మ. అండ్ ఇంకొంచెంసేపు అక్కడ కూర్చొని, టెంపుల్ చాలా అంటే చాలా పెద్దదండి. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని, సో టెంపుల్ ఆల్మోస్ట్ ఆల్ మాకు అన్నీ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసరికి వన్ అయిందండి. సో బయటికి వచ్చేసి ఇలా బయటికి వస్తుంటే మాకు లక్కీగా స్వామివారి ఊరేగింపు కోసం వాడే గజవాహనం అదే ఏనుగు కనబడిందండి. హోషత్ అయితే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. Because లైవ్లో యానిమల్స్ చూస్తే కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. సో హోషత్కి యానిమల్ కనబడేసరికి భలే ఏ ఎలిఫెంట్ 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 అన్నాడు. సో కొంతసేపు అక్కడ ఉన్నాము, ఎంజాయ్ చేశాడు హోషత్ కూడా. సో దీంతో మన యాక్చువల్లీ ప్లాన్డ్ రంగనాథ స్వామి శ్రీరంగంలో ఉన్న టెంపుల్ అయిపోయింది. So next with in ten మినిట్స్లోనే దగ్గరలోనే ఇంకొక టెంపుల్ ఉందండి. అదేంటి, జంబుకేశ్వర ఆలయం. పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి లింగం ఇది, జలలింగం అండి. సో జంబుకేశ్వర ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసేసుకొని, లక్కీగా రష్ ఏం లేదు, వెళ్ళిపోయి ఎమ్మటే టకటక దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాము. ఒక half an hour forty five మినిట్స్లో అమ్మవారిది అండ్ స్వామివారి దర్శనం చేసుకున్నాము. సో మన నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ జర్నీలో ఉన్నటువంటి బృహదీశ్వర టెంపుల్. ఈ టెంపుల్లో ఖచ్చితంగా చూడాల్సినటువంటి రెండు విషయాలండి. ఒకటి, ఆ మహాశివుని వాహనం అయినటువంటి నంది, చాలా అంటే చాలా పెద్ద నంది అండి. అండ్ సెకండ్ థింగ్, ఈ టెంపుల్ యొక్క గోపురం సింగిల్ స్టోన్ స్ట్రక్చర్తో కట్టినటువంటి ఈ టెంపుల్ యొక్క గోపురం. అసలు అంతమంది అంత పైకి ఆ రోజుల్లో స్టోన్ ఎలా తీసుకెళ్లారో తెలియదు కానీ సచ్ బ్యూటిఫుల్ కార్వింగ్. ఎంత పెద్ద స్టోన్ అండి గోపురం. మన బయట నుంచి చూస్తే భలే అనిపిస్తుంది దూరం నుంచి. సింగిల్ స్టోన్ రౌండ్గా మొత్తం చెక్కి ఉంటుంది అంతే, అంతే పెద్దగా ఉందండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది టెంపుల్ కూడా. ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ డోర్స్ వరకు కూడా స్వామివారు కనబడుతూనే ఉన్నారు. అండ్ లోపల స్పేషియస్నెస్ కానీ ఒక టెన్ లైన్స్ ఫామ్ చేసినట్టు ఉందండి, కానీ అంత స్పేషియస్ ఉంది లోపల. అండ్ ఆ రూఫ్ కూడా ఎంత హైట్ ఉందంటే ఇక్కడ నుంచి చూస్తే చాలా హైట్ వరకు కనబడుతుంది. పైన పెయింటింగ్స్ కానీ అండ్ ఆ పిల్లర్ కార్వింగ్ కానీ ఆ స్ట్రక్చర్ వాళ్ళ మాటలో చెప్పలేం. అండ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత స్వామివారిని తలెత్తుకొని చూడాలి, ఎందుకంటే అంత పెద్ద లింగం అండి స్వామివారిది. అండ్ భలే అనిపించేసింది. ఇంకా బయటకు వచ్చేసి కొంతసేపు అక్కడ కూర్చొని మా నెక్స్ట్ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. సో మన నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి వన్ అవర్ డ్రైవ్లో ఉన్నటువంటి కుంభకోణం అండి. కుంభకోణంలో మేము రెండు టెంపుల్స్ విజిట్ చేసామండి. ఒకటేమో మహాశివుని టెంపుల్, ఇంకోటేమో విష్ణుమూర్తి టెంపుల్ అండి.
విష్ణుమూర్తి టెంపుల్ వచ్చేసి సారంగపాణి స్వామివారి టెంపుల్ అండి. ఈ టెంపుల్లో మెయిన్గా ఏంటంటే ఆ, మన రథ చక్రాలు ఉంటాయి కదండి, రథ చక్రాలని ఒక స్టోన్ మీద కార్వింగ్ చేశారు. చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. ఇవి ఖచ్చితంగా చూడాలి. అండ్ అప్పట్లో ఎలా చేశారు కానీ హ్యాట్స్ ఆఫ్ అండి ఈ ఆర్కిటెక్చర్ కానీ స్ట్రక్చర్ కానీ. సో దాని తర్వాత ఇంకో టెంపుల్ వచ్చేసి ఆది కుంభకేశ్వర టెంపుల్ అండి. సో అది కూడా విజిట్ చేసేసుకొని మేము ఇంకా మా జర్నీ స్టార్ట్ చేసాము. మా day three journey halt చేసే నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఫైవ్ అవర్స్ డ్రైవ్లో ఉందండి. కానీ ఒక్క థింగ్ అయితే షేర్ చేసుకోవాలి, డ్రైవ్ మొత్తంలో ఈ పర్టికులర్ ఫైవ్ అవర్స్ అయితే చాలా భయం వేసిందండి. రోడ్డు అర్థం కావట్లేదు, ఏదో ఘాట్ సెక్షన్ అని కూడా లేదు, లైట్లు లేవు, రోడ్డు వర్స్ట్ ఉంది, ఆ ఏరియా కూడా వర్స్ట్ ఉంది. సో భయం వేసిందండి. బట్ నా పర్సనల్ ఒపీనియన్, ఎవరన్నా నెక్స్ట్ కుంభకోణం తర్వాత పాండిచేరిలో హాల్ట్ పెట్టుకొని కిడ్స్ కూడా నైట్ బీచ్ ఎంజాయ్ చేస్తారు, నెక్స్ట్ డే మార్నింగ్ సన్ రైజ్ని ఎంజాయ్ చేసుకొని బెస్ట్ నేను సజెస్ట్ చేసేది. ఆ తర్వాత మనకు వచ్చే ప్లేస్ కంచి అండి. ఓకే, సో ఫైవ్ అవర్స్ మేము ఇంకా ఆగలేకపోయాము. సో మేము రీచ్ అయిన ప్లేస్ ట్వెల్వ్ థర్టీ అయింది. సో చెప్పాను కదా, ఇంకా మనం స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేసేది లేదు. సో అది నా పర్సనల్ ఒపీనియన్. సో దీంతో మా day three journey end అయిపోయింది. సో మనం ఏమేమి టెంపుల్స్ కవర్ చేసాం? శ్రీరంగం, జంబుకేశ్వరం, బృహదీశ్వర టెంపుల్ అండ్ కుంభకోణం అండి. నెక్స్ట్ వీడియోలో డే ఫోర్ జర్నీతో కలుద్దాం. Thanks for watching. Please like, share and subscribe. Bye.